దేవుడు నరునికి మహిమను, అదేవిధంగా ఘనతను, లేకపోతే ప్రభావమును కిరీటముగా ధరింపజేసి సమస్తాన్ని కూడా లోపరుచుకోవడానికి ఒక రాజుగా ఆయన భూమి మీద నియమించాడు. అయితే దేవుడు ఇచ్చినటువంటి ఆ మహిమను, దేవుడు ఇచ్చినటువంటి ఆ ప్రభావమును, దేవుడిచ్చినటువంటి ఆ అధికారమును మనుష్యుడు దేవుని యొక్క మాటకు అవిధేయుడై పోగొట్టుకున్నాడు. పోగొట్టుకోవడం అంటే సాతాను అనేటువంటి వాడు మోసం చేసి మనిషికి ఇవ్వబడినటువంటి అధికారాన్ని చెడు పనుల కొరకు, దేవునికి వ్యతిరేకంగా కార్యములను చేయడానికి ప్రేరేపించేటువంటి ఒక అంధకార సంబంధమైనటువంటి అధికారముగా దాన్ని మార్చేశాడు. యాక్చువల్గా మనం చూస్తే కనుక సాతానుకు ఈ భూమి మీద ఏ అధికారము లేదు. కానీ మనుషుని స్వాధీనం చేసుకొని మనుషునిలో చెడును ప్రేరేపించి మంచి చెడులు తెలివినిచ్చేటువంటి వృక్ష ఫలమును ఎప్పుడైతే మనిషి తిన్నాడో ఆ చెడును ఎక్కువగా చేసి ఈ భూమి అంతటిని కూడా నాశనం చేయాలని, అదేవిధంగా సృష్టి అంతటిని కూడా దేవునికి వ్యతిరేకంగా తయారు చేయాలనేటువంటి ఉద్దేశంతో సాతానుడు ప్రయత్నం చేసినప్పుడు తిరిగి మళ్ళీ మానవుణ్ణి సమకూర్చాలనే ఉద్దేశంతోనే యేసుక్రీస్తు ప్రభువారు వచ్చి మహిమ చేతను ప్రభావము చేతను ఆయన అలంకరించబడినటువంటి వాడై తండ్రి కుడి పక్కన కూర్చుండి ఈరోజు ఏదైతే ఆదామునందు దేవుడు చేయదలిచినటువంటి పనిని సంఘమైనటువంటి ఈరోజు మన మీద ఆయన బాధ్యతను ఎలాగ ఉంచి నెరవేరుస్తున్నాడు అనేటువంటిది మనం చూద్దాం. దేవుని కృప వలన ఆయన ప్రతి మనిషిని కొరకు మరణం అనుభవించి దూతల కంటే కొంచెము తక్కువ వాడుగా చేయబడినటువంటి యేసు మరణము పొందినందున మహిమ ప్రభావముల చేత అలంకరించబడినటువంటి వానిగా మనం ఇప్పుడు చూస్తున్నాము అంటున్నాడు. చూడండి, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువుని గురించి మాట్లాడుతూ యేసుక్రీస్తు ప్రభువారు దేవుని కృప వలన ప్రతి మనుషుని కొరకు మరణమును ఏం చేశాడంట? ఆయన అనుభవించాడంట, మరణాన్ని రుచి చూశాడంట. దూతల కంటే కొంచెము తక్కువ వాడుగా చేయబడినటువంటి ఈయన ప్రతి ఒక్కని కొరకు తన ప్రాణాన్ని అర్పించినందువలన దేవుడు ఆయనను తిరిగి మహిమ ప్రభావముల చేత అలంకరించబడిన వాడుగా చేయడం మాత్రమే కాకుండా సమస్తమును కూడా తిరిగి నరుని పాదముల క్రిందికి, అనగా యేసుక్రీస్తు పాదముల క్రిందికి దేవుడు తీసుకొచ్చినటువంటి వాడుగా ఉన్నట్టుగా మనం చూస్తాం. అంత మాత్రమే కాదు, ఇంకేమంటున్నాడంటే 10వ వచనంలో, ఎవని నిమిత్తము సమస్తము ఉన్నవో, ఎవని వలన సమస్తమును కలుగుచున్నవో ఆయన అనేకులైన కుమారులను మహిమకు తెచ్చుచుండగా వారి రక్షణకర్తను శ్రమల ద్వారా సంపూర్ణుడిగా చేయుట ఆయనకు తగును. అనేకులైన కుమారులను మహిమకు తేవాలని యేసును శ్రమ పెట్టాడు అంటున్నాడు.